Welcome to our channel friends. డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా కర్నూలు జిల్లా ప్రజా రవాణా శాఖ కార్యాలయంలో District Public Transport Officer Shri T Srinivasulu గారు జాతీయ జెండాను ఎగురవేసి స్వాతంత్ర పోరాట యోధులకు ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. అనంతరం వారు జిల్లా స్థాయిలో ఉత్తమ ప్రతిభ కనబరిచిన ఉద్యోగులకు ప్రశంసా పత్రాలు అందజేసి వారిని అభినందించడం జరిగింది. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ అప్డేట్. మరిన్ని అప్డేట్స్ కోసం వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. Thanks for watching.